హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. I hope మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. సో ఇంక ఇది వచ్చేసి టైటిల్ చూసే ఉంటారు కదా, నేను నా టైంని ఎలా మేనేజ్ చేసుకుంటాను, ఎట్లా యూటిలైజ్ చేసుకుంటా ఉన్న టైం అనేది ఈ వీడియోలో అయితే వీలైనంత త్వరగా ల్యాగ్ చేయకుండా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో కమింగ్ టు బ్యాక్, ఇది వచ్చేసి మొన్నటిదండి వీడియో. సో నేను ఈవినింగ్ నా వర్క్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇలా ఫ్రెష్ అప్ అయిపోయాను. దేవుడి సామాన్లు అంతా సంబారాలు క్లీన్ చేసేది ఉందని చెప్పేసి ఫ్రెష్ అప్ అయిపోయా. అండ్ ఆ రోజు కర్రీ కూడా ఏమీ లేదు, మార్నింగ్ అయిపోతే ఇంకా ఆలూస్ ఉంటే అన్నీ పీల్ ఆఫ్ చేసేసి ఫ్రై చేద్దాం అని చెప్పేసి ఇక ఇలా నేనైతే మొత్తం కట్ చేసుకుంటున్నానండి. సైమంటేనియస్గా ఈ ఆలుగడ్డలు పొయ్యి మీద వేసి మళ్ళీ రేపటి కోసం ప్రిపరేషన్ కోసం ఏవైతే వెజిటేబుల్స్ ఉంటాయో అవి కట్ చేసుకుంటాను. అండ్ ఆల్సో ఒక పక్క నేను కుకింగ్ చేసుకుంటూ పిల్లల్ని కూడా చదివించుకుంటా వాళ్ళతోని మాట్లాడుతూ ఉంటాను అనమాట. స్కూల్ ఎలా జరిగింది, ఎన్ని సబ్జెక్టులు జరిగాయి, ఏమేం పీరియడ్స్ జరిగాయి, మీరు ఎవరికన్నా ఏమన్నా హెల్ప్ చేశారా, లేకపోతే ఏదైనా న్యూ వర్డ్ నేర్చుకున్నారా, అసెంబ్లీ ఎలా జరిగింది, సో ఎవ్రీథింగ్ నేనైతే వాళ్ళతోని డిస్కస్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇట్లా నాకున్న టైంని మినిమం అసలు వీలైనంత వరకు వేస్ట్ చేయకుండా నా టైం అయితే నేను యూటిలైజ్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటాను. అండ్ ఆల్సో పిల్లలు వర్క్ అయిపోయి వాళ్ళు కొంచెం తిన్న తర్వాత నా ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇదంతా పెట్టేసుకుంటాను. ఈ మధ్యలోనే ఇంకొంచెం టైం దొరికినప్పుడల్లా పిల్లలతో డిస్కస్ చేస్తూనే ఈ వెజిటేబుల్స్ ఈ కుకింగ్ చూసుకుంటూ ఇంకా నేను వెజిల్స్ అయితే క్లీన్ చేసేస్తాను. సో ఇదనమాట నా ప్రాసెస్. ఇంకా కమింగ్ టు బ్యాక్, చాలా వరకు అంతకుముందు నేను లైవ్ చేసినప్పుడు ఒక్కళ్ళే అన్నారు, బట్ ఆన్సర్ మాత్రం అందరికీ చెప్తున్నానండి, ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది కాబట్టి. సో మీరు లైవ్లు చేసుకోవట్లేదు, టైం కుదరట్లేదు అంటున్నారు, పిల్లల్ని చూసుకోవాలంటున్నారు. సో మీకు ఒక్క ఒకళ్ళు ఇద్దరు ఉంటేనే ఇలా అంటున్నారు. చాలామంది బయట వర్క్ చేసుకుంటూ ఇద్దరు ముగ్గురు పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని కూడా టేక్ కేర్ చేసుకునే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి. దానికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటి అంటే only it's my point of view అనమాట. ఇది ఎవరికైనా యాప్ట్ అవుతుంది అనుకోని మాత్రం తీసుకోకండి, ఇది ఎవరికి యాప్ట్ కాదు. నా సెన్స్ ఆఫ్ హ్యూమర్లో నేను ఎలా నా లైఫ్ని డిజైన్ చేసుకోవాలి, నేను ఎలా చూసుకోవాలి అన్నది మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. That's it. And నేను చెప్పే ఒపీనియన్లో మీకు ఎవరికన్నా ఏమన్నా కొన్ని కొన్ని పాయింట్స్ నచ్చితే, మీరు ఎక్కడన్నా కనెక్ట్ అయితే సో తప్పకుండా ఫాలో అవ్వండి. సో విషయానికి వచ్చేస్తే పిల్లల్ని చూసుకుంటా పిల్లల్ని చూసుకుంటా నాకున్న పెద్ద బాధ్యత అదే అని నేను ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్తూ ఉంటాను కదా. సో ఎందుకు ఈ మాట చెప్తాను అంటే, మనం పిల్లల్ని కానీ పెళ్ళి కానీ ఒక బాధ్యతతో పేరెంట్స్ మనకి ఇస్తారు. అండ్ పిల్లల్ని కనడం కూడా ఏదో ఉట్టిగా కనేసాము అనుకుంటే జంతువులకి మనకి జీవరాశికి మనకి తేడా ఉండదన్నమాట.
సో పిల్లలకి ఫస్ట్ మనం ఏదో కనేసాము, ఏవో బట్టలు తీసుకొచ్చేస్తున్నాము, బుక్స్ కొనిచ్చేస్తున్నాము, ఆన్ టైంకి ఫీజు కడుతున్నాము. సో ఎక్కడికన్నా కావాలంటే వీకెండ్ పార్టీస్కి తీసుకెళ్తాము, అవుటింగ్స్ తీసుకెళ్తాము. ఇది కాదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో. పిల్లలకి ఫస్ట్ గురువు ఎవరన్నా ఉన్నారు అంటే అది అమ్మ మాత్రమే. సో అమ్మ ఒకటి చెప్పింది అంటే పిల్లలకి బాగా కనెక్ట్ అవుతుంది, అది మంచి కానీ చెడు కానీ. ఇది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. అది ఒక సర్టన్ ఆఫ్ ఏజ్ వరకు మనం నేర్పించే మంచి చెడు ఏదైతే ఉందో పిల్లల మీద సెవెంటీ పర్సెంట్ ఎఫెక్ట్ అనేది పడుతుంది. థర్టీ పర్సెంట్ అనేది వాళ్ళ పూర్వజన్మ కర్మానుబంధం వల్ల వాళ్ళకి ఏదైతే భగవంతుడు రాసి పెట్టున్నాడో దాన్ని బట్టి అవుతుంది. సో అందుకే కొంతమంది పేరెంట్స్ ఎంత మంచి నేర్పించినా కానీ పిల్లలు అంతో ఇంతో చెడు మార్గంలో వెళ్తూ ఉంటారు అంటే that complete depends on పూర్వజన్మ కర్మ, కర్మ సిద్ధాంతాన్ని అందుకే నమ్మాలి. సో ఈరోజు నోరుంది కదా, ఈరోజు మనకి కుదురుతుంది కదా అని ఏది పడితే అది చేసేసామనుకోండి, కర్మ రిటర్న్స్ అనేది మళ్ళీ రిటర్న్ అయ్యి మనకే వస్తూ ఉంటుంది. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. పాజిటివ్ ఇస్తే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ ఇస్తే నెగిటివ్ వస్తుంది. నెగిటివ్ ఇంకొంచెం యాడ్ అయ్యి మరీ వస్తుంది అనమాట. పాజిటివ్ ఏదైతే ఉందో దాన్ని హ్యాపీగా మనం ఎంతైతే బ్యాంక్లో అమౌంట్ సేవ్ చేసుకొని అవసరానికి వాడుకుంటామో అలా వాడుకోవచ్చు. సో అందుకోసం అని చెప్పేసి సో నేను ఎంతవరకు నాకు పరిణితి ఉంది, ఎంతవరకు నాకు భగవంతుడు ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు అనేది నేను ఏ రోజుకి ఆ రోజు రీడ్ చేసుకుంటూ రీకాల్ చేసుకుంటూ నాకు తెలిసినంతలో పిల్లలకి మంచి చెడు నేర్పించడం అయితే నాకున్న మెయిన్ బాధ్యత అనమాట. సో ఎక్కువ దీని మీదే ఫోకస్ పెడుతూ ఉంటా. అందుకే పిల్లలకి అంతో ఇంతో రామాయణం, మహాభారతం అండ్ ఆల్సో భగవద్గీత ఇలాంటివి నాకు తెలిసిన కొన్ని కొన్ని అంశాలు తీసుకొని నాకు అండర్స్టూడ్ అయినంత వరకు దాన్ని లైఫ్లో ఎలా యాప్ట్ చే యాప్ట్ చేసుకోవాలి, ఎలా మనము వాటిని సాల్వ్ చేసుకోవాలి అండ్ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా మనం స్టేబుల్గా ఉండాలి, సో ఆన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు గివప్ ఇవ్వకుండా స్ట్రాంగ్గా ఎలా నిలబడాలి, ఇవన్నీ అన్నమాట. పిల్లల్ని పెంచడం ఒక రాజు రాజ్యాన్ని పరిపాలించినంత దానికంటే అండ్ ఒక ఆర్మీ అంటే ఒక సోల్జర్ ఆర్మీకి వెళ్ళిన దానికంటే అండ్ ఆల్సో ఒక సీఎం ఒక జిల్లాని పరిపాలించిన దానికంటే కత్తి మీద సాము కంటే ఇంకా దానికి మించిన వర్డ్ ఏదన్నా ఉంటే పవర్ఫుల్ వర్డ్ దాన్ని యూజ్ చేసినా తప్పులేదండి. ఎందుకు అంటే ఒక సొసైటీకి కానీ లేకపోతే ఆర్మీలో కానీ ఒక గురువుకి మంచి శిష్యుణ్ణి అందించాలన్నా కూడా ఎండ్ ఆఫ్ the day సమాజంలో ఒక మంచి భావి భారత పౌరుడిగా తీర్చిదిద్దబడాలన్నా, నైతిక విలువలతో ఆ బిడ్డడు మంచిగా ఎదగాలన్నా కానీ రీజర్మినేషన్ అనేది మదర్ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. దాన్ని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. దీనికి నమ్మకపోవడానికి కొట్టిపడేయడానికి రీజన్ లేకుండా పోలేదండి. అంత ఈజీగా తీసుకోవడం అయితే కుదరదు. ఎందుకు అంటే ఒక ప్రహ్లాదుడిని చూసుకోండి, ఒక అభిమన్యుడిని చూసుకోండి. ఇంకా ధ్రువుడు కూడా తన తల్లి చెప్పిన ఒక్క మాటకి ఘోర తపస్సు చేసి తండ్రిని చేరుకున్నాడు, తండ్రికి దగ్గరయ్యాడు. అలాగే శ్రవణ కుమారుడు చూడండి, తల్లిదండ్రుల కోసం ఎంత పరితపించాడో. చివరికి ఇద్దరు అంధులైనా కానీ వాళ్ళను వదిలిపెట్టకుండా తన కొన ఊపిరి ఉన్నంత వరకు తల్లిదండ్రుల సేవలో నిమగ్నం అయిపోయి శివైక్యం చెందాడనమాట. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనం అంత ఈజీగా ఎలా కొట్టిపడేస్తాము? సో పిల్లల్ని పెంచడం అనేది, బాధ్యతలు నేర్పించడం అనేది, వాళ్ళకు ఒక ఎథిక్స్ నేర్పించడం అనేది ఒక తల్లిగా ఫస్ట్ స్టెప్ మనమే తీసుకోవాలండి. సో పిల్లలకి బాహ్యంగా ఎంత కొనిపిస్తున్నాము, ఎలా చూసుకుంటున్నాము, ఎంత లగ్జరీ లైఫ్ని అందిస్తున్నాము అనే దానికంటే కూడా వాళ్ళకి ఇంటర్నల్గా మానసికంగా స్టేబుల్గా ఎదగడానికి, ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి, సర్వకాల సర్వావస్థల్లో కూడా వాళ్ళు ధైర్యం కోల్పోకుండా ఉండడానికి, భగవంతుడిని వాళ్ళకి దగ్గర చేయడానికి, భగవంతుడి మీద ఒక అనుబంధం పెంచుకోవడానికి, వీటన్నిటికీ తల్లేనండి కారణం. సో అందుకే నేను ఎదురైన నాకు ఎదురైన కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నేను ఫేస్ చేసినవి, సో వాటి వల్ల నా నేను ఎంతవరకు అండర్స్టూడ్ చేసుకున్నానో స్వయం అనుభవం వల్ల, సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని నా పిల్లలకి నాకు భగవంతుడు ఇచ్చిన జ్ఞానాన్ని ఎంతవరకు అయితే యూజ్ చేయగలనో అంత యూజ్ చేసి కట్టె కాలేంత వరకు కూడా పిల్లలు మంచి చెడు తల్లి ఎప్పుడు సరిచేస్తానే ఉండాలి. సో ఇది జగమెరిగిన సత్యం. ఏదో పదమూడు సంవత్సరాలు వచ్చేసాయి, పిల్లోడు ఇంకా పెద్దోడైపోయాడు, ఇంకేం నేర్పించాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు అనుకోవడం it's foolishness. అందుకే పెద్దలు అంటూ ఉంటారు కదా, బిడ్డడు లోకానికి ఎంత పెద్దవాడైనా కానీ తల్లికి ఎప్పుడూ పసిబిడ్డడే అని. ఎందుకు అంటే తల్లి అలా గురువు గురువు స్థానంలో తన మాతృత్వ ప్రేమతో పాటు జ్ఞానాన్ని పంచుతూ ఉంటుంది ఎప్పుడు. అందుకే ఆ బాధ్యతను ఒక నాలుగు రోజులు ఒక వయసు వచ్చిన తర్వాత తప్పించుకోవడం అంటే కుదరదండి. మన కట్టె కాలేంత వరకు పిల్లల పట్ల బాధ్యతను అనేది మనం నిర్వర్తిస్తూనే ఉండాలి. సో దీన్ని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. సో వన్స్ అగైన్ నేను చెప్పేది ఏంటి అంటే ఇది ఎవ్వరికీ యాప్ట్ అవ్వదు. దయచేసి నా ఒపీనియన్లో మీకు ఏదైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, యూజ్ చేసేసుకోండి, అంతే తప్ప ఒకరిని ఉద్దేశించి అనడం అయితే కాదు. నాకున్న సర్కిల్లో నాకున్న బాధ్యత ఇది ఎక్కువ నాకు. సో దాన్ని అధిగమించి నేను ఇంకేదన్నా ఓవర్కమ్ చేసి ఎక్కువ వర్క్ చేయాలి అనుకుంటే దాన్ని డ్యామేజ్ చేయకుండా, పిల్లలు రెస్పాన్సిబిలిటీ డ్యామేజ్ చేయకుండా నేను ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అంతకు మించి అయితే నేను చెయ్యను. ఫస్ట్ ప్రిఫరెన్స్ కిడ్స్ అనమాట. That's it. ఈ అభిప్రాయం మీద మీరు ఎంతమంది ఏకీభవిస్తారనేది దయచేసి ఒక చిన్న కామెంట్ బాక్స్లో ఏదో ఒక సింబల్ ద్వారా చెప్పండి. I hope మీ అందరికీ సాధ్యమైనంత వరకు అర్థమయ్యేలాగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. మరి ఇంకొక విషయం అండి, అందుకే భగవంతుడు కూడా ప్రతి చోట ఉండలేక ఇంత బాధ్యత ఉంటుంది కాబట్టి తల్లి తను ఒక పునర్జన్మ తీసుకొని ఒక జీవికి మళ్ళీ ఒక జన్మని ఇస్తుంది కాబట్టే తల్లిని భగవంతుడితో పోల్చారు. సో భగవంతుడు ఎక్కడున్నాడు అంటే తల్లిలోనే ఉన్నాడు. అందుకనే తల్లికి జాలి గుణం, తర్వాత ఆదరణ కూడా ఎక్కువ అన్నమాట. This is conclusion. ఎవరికైనా నచ్చితే సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీ రమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much all of you. So నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే సో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న సపోర్ట్ అయితే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ బాగుండాలని, మనకి కలిగే బాధ పగవాడికి కూడా రాకూడదని, అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you all of you.